ఇది Praja Chaithanyam. 123 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతుందని సీ నెక్స్ట్ నెట్వర్క్ సంస్థ అంచనా వేసింది. వాళ్ళ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నికల్లో 123 సీట్లు వస్తాయని చెప్పి చెబుతున్నారు. అలాగే ఎన్డీఏ కూటమి పార్టీలకి 50 స్థానాలు వస్తాయని చెప్తున్నారు. మొత్తంగా ఎంపీ సీట్స్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 18 మించి వస్తాయి. ఎన్డీఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే 18 సీట్లు మించి వస్తాయి. అలాగే ఎన్డీఏ అలయన్స్ పార్టీలకి 5 సీట్లు మించి వస్తాయని చెప్పి చెప్తున్నారు. తాజాగా ఈ రిపోర్టు మే 26, 2024న బయటకు వచ్చింది. సీ నెక్స్ట్ నెట్వర్క్ వాళ్ళు అందిస్తున్న రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50.9% ఓట్ షేర్తో 123 సీట్లు తెచ్చుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా టీడీపీ 43.6% ఓటింగ్తో 50 స్థానాలకే పరిమితం అవుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అలాగే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ 2% ఓట్స్ తెచ్చుకుంటుంది, ఎలాంటి సీట్స్ రావు. అలాగే మిగతా పార్టీలన్నింటికి కూడా 3.5% ఓట్ షేరింగ్ నమోదయ్యింది, ఎలాంటి సీట్స్ రావడం లేదు. ఎంపీ సీట్స్ విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 18 మించి ఎంపీ సీట్లు రాబోతున్నాయి. అలాగే టీడీపీ పార్టీకి అంటే అలయన్స్ పార్టీలకు 5 సీట్లు మించి ఎంపీ స్థానాలు రాబోతున్నాయని చెప్తున్నారు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతుందని చెప్పి సీ నెక్స్ట్ నెట్వర్క్ వాళ్ళు అందిస్తున్న రిపోర్ట్లు అయితే మనకుంది. ఇప్పుడు నియోజకవర్గాల వైజ్గా చూద్దాం. 123 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుచుకుంటుంది, మిగిలిన 50 స్థానాల్లో 50+ స్థానాల్లో టీడీపీ ఎక్కడ గెలుచుకుంటుంది అని చెప్పి చెప్తున్నారు. 50+ అంటే కొన్ని ప్లేసుల్లో టైట్ పొజిషన్ అనేది కనిపిస్తుంది మనకి వీళ్ళ రిపోర్ట్ ప్రకారం. అందువల్ల వాళ్ళు కూటమి పార్టీలకి 50+ అని చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 123 స్థానాలు అయితే గెలుస్తుంది, వాళ్ళు ఫైనల్గా చెప్పిన మాట అది. ఇది మనకి 26/5/2024న బయటకు వచ్చింది. ముందుగా నేమ్ ఆఫ్ the constituency, అక్కడ ఎవరు విన్ అయ్యారు, సెకండ్ ప్లేస్లో ఎవరు ఉండబోతున్నారు, విన్ అయ్యేది ఎవరు, ఆ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీగా ఉండబోతుంది ఏంటి అంటే చాలా పార్టీలు ఉన్నాయి కదా, ఎన్డీఏ అలియన్స్ ఉంది, వైఎస్ఆర్ ఉంది, కాంగ్రెస్ ఉంది, సిపిఐ సిపిఎం ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా. అందువల్ల వీళ్ళు విన్నరు సెకండ్ ప్లేస్ అని చెప్పి డివైడ్ చేశారు. ఇచ్చాపురం, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 6000+ మార్జిన్తో గెలుస్తుంది. పలాసలో వైసీపీ గెలుస్తుంది, మార్జిన్తో 9000+ ఉంది. టెక్కలిలో ఎన్డీఏ గెలుస్తుంది, 10,000 ప్లస్ మార్జిన్ కనిపిస్తుంది. పాతపట్నంలో వైఎస్ఆర్సీపీ 13,000 ప్లస్ మార్జిన్ ఉంది. శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ 11,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. ఆమదాల వలసలో ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 7,000 ప్లస్ మార్జిన్ రాబోతుంది. ఇచ్చర్లలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 6,000 ప్లస్ మార్జిన్ ఉంది. నరసన్నపేటలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 12,000 ప్లస్ మెజారిటీ ఉంది.
రాజంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మార్జిన్ 12,000 ప్లస్ ఉంది, 9,000 ప్లస్ ఉంది. పాలకొండలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మార్జిన్ 12,000 ప్లస్ ఉంది. కురుపాంలో, ఇక విజయనగరం జిల్లా కురుపాంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మార్జిన్ 10,000 ప్లస్ ఉంది. పార్వతీపురంలో మార్జిన్ 11,000 ప్లస్తో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. సాలూరులో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 12,000 ప్లస్ మార్జిన్ కనిపిస్తుంది. బొబ్బిలిలో ఎన్డీఏ అలయన్స్ వస్తుంది, 5,000 ప్లస్ మార్జిన్. చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. గజపతి నగరం వైఎస్ఆర్సీపీ 12,000 plus margin. Nellimarla YSRCP 12,000 plus margin. Vizianagaram YSRCP 10,000 plus margin. Srungavarapukota YSRCP 13,000 plus margin. Bheemili NDA alliance వస్తుంది, 12,000 ప్లస్ మార్జిన్ వస్తుంది. విశాఖపట్నం ఈస్ట్ నుంచి ఎన్డీఏ అలయన్స్ వస్తుంది, 6,000 ప్లస్ మార్జిన్ కనిపిస్తుంది. విశాఖపట్నం సౌత్ నుంచి వైఎస్ఆర్సీపీ 5,000 ప్లస్ మార్జిన్ వస్తుంది. విశాఖపట్నం నార్త్ నుంచి వైఎస్ఆర్సీపీ 3,000 ప్లస్ మార్జిన్ రాబోతుంది. గాజువాక నుంచి ఎన్డీఏ అలయన్స్ గెలుస్తుంది, 3,000 ప్లస్ మెజారిటీ వస్తుంది. రంపచోడవరం నుంచి వైఎస్ఆర్సీపీ 12,000 ప్లస్ మార్జిన్ రాబోతుంది. మాడుగుల నుంచి వైఎస్ఆర్సీపీ 17,000 plus margin. Araku valley YSRCP 10,000 plus margin. Paderu YSRCP 13,000 margin. Anakapalli NDA alliance వస్తుంది, 2,000 మార్జిన్. పెందుర్తి నుంచి ఎన్డీఏ అలయన్స్ 5,000 మార్జిన్ వస్తుంది. యలమంచిలి వైఎస్ఆర్సీపీ 9,000 మార్జిన్తో గెలుస్తుంది. పాయకరావుపేటలో వైఎస్ఆర్సీపీ వస్తుంది, 12,000 plus margin. Narsipatnam NDA alliance వస్తుంది, 6,000 ప్లస్ మార్జిన్ వస్తుంది. తుని వైఎస్ఆర్సీపీ 16,000 మార్జిన్. ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ 13,000 plus margin. Pithapuram keen contest కనిపిస్తుంది. పిఠాపురంలో ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి, కానీ వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఒకవేళ గెలిస్తే వైఎస్ఆర్సీపీ గెలవడానికి దగ్గర ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికైతే కీన్ కాంటెస్ట్ ఇచ్చారు. కాకినాడ రూరల్ ఎన్డీఏ అలయన్స్ గెలుస్తుంది, 6,000 ప్లస్ మార్జిన్. పెద్దాపురం వైఎస్ఆర్సీపీ 3,000 ప్లస్ మెజార్టీతో గెలుస్తుంది. అనపర్తి వైఎస్ఆర్సీపీ 14,000 మెజార్టీతో గెలుస్తుంది. కాకినాడ సిటీ వైఎస్ఆర్సీపీ 13,000 ప్లస్ మెజారిటీ. రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ 6,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. ముమ్మిడివరం వైఎస్ఆర్సీపీ 17,000 plus majority. Amalapuram YSRCP 14,000 plus margin. Razole ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 8,000 మార్జిన్ ఉండబోతుంది. పి గన్నవరం వైఎస్ఆర్సీపీ 12,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది గెలుపు విషయంలో. కొత్తపేట వైఎస్ఆర్సీపీ 20,000 మెజారిటీ మార్జిన్ ఉండబోతుంది. మండపేట ఎన్డీఏ అలియన్స్ 10,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది. రాజానగరం వైఎస్ఆర్సీపీ 15,000 ప్లస్ మెజారిటీ ఉండబోతుంది. రాజమండ్రి సిటీ ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 10,000 ప్లస్ మెజారిటీ ఉండబోతుంది. Rajahmundry rural NDA alliance margin 7,000 ఉంటుంది. జగ్గంపేట ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, మార్జిన్ 4,000. రంపచోడవరం వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మెజారిటీ. కొవ్వూరు వైఎస్ఆర్సీపీ 15,000 మార్జిన్ ఉంటుంది. నిడదవోలులో ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 4,000 ప్లస్ మెజారిటీ ఉంటుంది. ఆచంట వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 10,000 ప్లస్ మెజారిటీ ఉంటుంది. పాలకొల్లు ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 11,000 మార్జిన్ ఉంటుంది. నర్సాపురం ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 10,000 మార్జిన్ ఉంటుంది. భీమవరం వైఎస్ఆర్సీపీ 12,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. ఉండిలో కీన్ కంటెస్ట్ ఉంది, ఇక్కడ త్రిబుల్ ఆర్ పోటీలో ఉన్నారు. ఎడ్జ్ మాత్రం ఎన్డీఏకి ఉంటుంది, అక్కడ త్రిబుల్ ఆరే గెలుస్తారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. తణుకు ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, మార్జిన్ 13,000 ప్లస్ ఉంటుంది. తాడేపల్లిగూడెం ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, మార్జిన్ 8,000 ఉంటుంది. ఉంగుటూరు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 8,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. దెందులూరు వైఎస్ఆర్సీపీ ఉంటుంది, 8,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. ఏలూరు వైఎస్ఆర్సీపీ 14,000 మార్జిన్ ఉంటుంది. గోపాలపురం వైఎస్ఆర్సీపీ 12,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. పోలవరం వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ కనిపిస్తుంది. చింతలపూడి వైఎస్ఆర్సీపీ 10,000 plus margin. Tiruvuru YSRCP margin 14,000. Nuzvid YSRCP 15,000 plus margin. Gannavaram keen contest ఉంటుంది, ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. గన్నవరం నియోజకవర్గంలో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంటుంది, ఎవరికి ఎడ్జ్కు దగ్గరలో లేరు, అక్కడ మాత్రం టైట్ ఫైటే ఉందని చెప్తున్నారు. గుడివాడ వైఎస్ఆర్సీపీ మార్జిన్ 8,000 ప్లస్ ఉండబోతుంది. కైకలూరు వైఎస్ఆర్సీపీ 5,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది. పెడన ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 5,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. మచిలీపట్నం వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మెజార్టీతో గెలుస్తుంది. అవనిగడ్డ వైఎస్ఆర్సీపీ 12,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. పామర్రు వైఎస్ఆర్సీపీ 12,000 ప్లస్ మెజార్టీ ఉంటుంది. పెనమలూరు వైఎస్ఆర్సీపీ 3,000 ప్లస్ మెజార్టీ ఉంటుంది. విజయవాడ వెస్ట్ వైఎస్ఆర్సీపీ 8,000 ప్లస్ మెజార్టీ ఉంటుంది. విజయవాడ సెంట్రల్ ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 3000 ప్లస్ మెజారిటీ ఉంటుంది. విజయవాడ ఈస్ట్ వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మెజారిటీతో గెలుస్తుంది. మైలవరం ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది 3000 ప్లస్ మెజారిటీతో. నందిగామ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, మార్జిన్ 9000 ప్లస్గా ఉంది. జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ 13,000 plus majority. Pedakurapadu YSRCP 10,000 plus majority. Tadikonda YSRCP 11,000 majority. Mangalagiri keen contest ఉంది. మంగళగిరి నియోజకవర్గంలో keen contest, tight fight continue అవుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. పొన్నూరు ఎన్డీఏ అలియన్స్ మార్జిన్ 10,000 plus. Vemuru NDA alliance 13,000 plus margin. Repalle NDA alliance 10,000 plus margin. Tenali YSRCP 10,000 plus margin. Bapatla YSRCP 5,000 margin కనిపిస్తుంది. ప్రత్తిపాడు ఎన్డీఏ అలియన్స్ 6,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. గుంటూరు వెస్ట్ వైఎస్ఆర్సీపీ 15,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. గుంటూరు ఈస్ట్ 12,000 మార్జిన్ ఉంటుంది. చిలకలూరిపేట ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది, 14,000 మార్జిన్ ఉండబోతుంది. నరసరావుపేట వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, 17,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. సత్తెనపల్లె ఎన్డీఏ అలియన్స్ ఉంటుంది, 10,000 ప్లస్ మార్జిన్తో గెలవబోతున్నారు. వినుకొండ వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. గురజాల వైఎస్ఆర్సీపీ 18,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. మాచర్ల 14,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది వైఎస్ఆర్సీపీకి. ఎర్రగొండపాలెం వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. దర్శి 14,000 ప్లస్ మార్జిన్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. పర్చూరు ఎన్డీఏ అలియన్స్ 14,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. అద్దంకిలో ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది 14,000 ప్లస్ మెజార్టీతో. చీరాల 15,000 ప్లస్ మార్జిన్తో వైఎస్ఆర్సీపీ. సంతనూతలపాడు వైఎస్ఆర్సీపీ 5,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. ఒంగోలులో వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. కందుకూరులో వైఎస్ఆర్సీపీ 6,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. కొండపై నుంచి 16,000 ప్లస్ మార్జిన్ ఎన్డీఏ అలియన్స్ గెలుస్తుంది. మార్కాపురం నుంచి 10,000 ప్లస్ మార్జిన్తో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. గిద్దలూరు వైఎస్ఆర్సీపీ 10,000 plus margin. Kanigiri NDA alliance 11,000 plus margin. Kavali YSRCP 15,000 plus margin. Atmakur NDA alliance 10,000 plus margin. Kovvur YSRCP 18,000 plus margin. Nellore city NDA alliance 16,000 plus margin. Nellore rural NDA alliance 13,000 plus margin. Sarvepalli YSRCP 15,000 plus margin. Gudur YSRCP 10,000 plus margin ఉండబోతుంది. సూళ్ళూరుపేట వైఎస్ఆర్సీపీ 14,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. వెంకటగిరి వైఎస్ఆర్సీపీ 12,000 ప్లస్ మార్జిన్. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ 9,000 plus margin. Badvel YSRCP 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. రాజంపేట వైఎస్ఆర్సీపీ 16,000 ప్లస్ మార్జిన్. కడప వైఎస్ఆర్సీపీ 8,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. కోడూరు వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్. రాయచోటి వైఎస్ఆర్సీపీ 70,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. రాయచోటి వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్. పులివెందుల వైఎస్ఆర్సీపీ 70,000 ప్లస్ మెజారిటీ ఉండబోతుంది. కమలాపురం వైఎస్ఆర్సీపీ 13,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. జమ్మలమడుగు వైఎస్ఆర్సీపీ 10,000 మార్జిన్ ఉంటుంది. ప్రొద్దుటూరు ఎన్డీఏ అలయన్స్ 6,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది. మైదుకూరు నుంచి వైఎస్ఆర్సీపీ 14,000 మార్జిన్ ఉంటుంది. ఆళ్ళగడ్డ నుంచి వైఎస్ఆర్సీపీ 12,000 మార్జిన్ ఉంటుంది. శ్రీశైలంలో వైఎస్ఆర్సీపీ 10,000 మార్జిన్ ఉండబోతుంది. నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ 10,000 మార్జిన్ ఉండబోతుంది. కర్నూలు వైఎస్ఆర్సీపీ 16,000 మార్జిన్ ఉండబోతుంది. పాణ్యం నుంచి వైఎస్ఆర్సీపీ మార్జిన్ 12,000 ప్లస్ ఉంటుంది. నంద్యాల వైఎస్ఆర్సీపీ 16,000 ప్లస్ మెజారిటీ ఉంటుంది. బనగానపల్లె ఎన్డీఏ అలయన్స్ 8,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది. డోన్ వైఎస్ఆర్సీపీ మార్జిన్ 13,000 ప్లస్ ఉండబోతుంది. పత్తికొండ వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్తో గెలవబోతుంది. కోడుమూరు వైఎస్ఆర్సీపీ 11,000 ప్లస్ మార్జిన్తో గెలవబోతుంది. ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. మంత్రాలయం వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. ఆదోని వైఎస్ఆర్సీపీ 13,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. ఆలూరు ఎన్డీఏ అలయన్స్ ఉంటుంది 5,000 ప్లస్ మార్జిన్తో. రాయదుర్గ నుంచి వైసీపీ 12,000 ప్లస్ మార్జిన్. ఉరవకొండ నుంచి ఎన్డీఏ అలయన్స్ 10,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది. గుంతకల్లు వైఎస్ఆర్సీపీ 11,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది. తాడిపత్రి నుంచి వైఎస్ఆర్సీపీ 9,000 మార్జిన్ ఉంటుంది. సింగనమల వైఎస్ఆర్సీపీ 7,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. అనంతపూర్ అర్బన్ నుంచి 15,000 వైఎస్ఆర్సీపీ మార్జిన్ ఉంటుంది. కళ్యాణదుర్గ నుంచి ఎన్డీఏ అలయన్స్ గెలుస్తుంది, 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. రాప్తాడు నుంచి 11,000 ప్లస్ మార్జిన్ వైఎస్ఆర్సీపీ. మడకశిర నుంచి వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. హిందూపూర్ ఎన్డీఏ అలయన్స్ బాలకృష్ణ గెలుస్తున్నాడు, 14,000 ప్లస్ మార్జిన్ ఉండబోతుంది. పెనుకొండ నుంచి వైఎస్ఆర్సీపీ మార్జిన్ 10,000 ఉంటుంది. పుట్టపర్తి నుంచి వైఎస్ఆర్సీపీ 5,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. ధర్మవరం నుంచి వైఎస్ఆర్సీపీ 20,000 మార్జిన్తో గెలుస్తుంది. కదిరి నుంచి ఎన్డీఏ అలయన్స్ 8,000 ప్లస్ మార్జిన్తో గెలవబోతుంది. తంబళ్ళపల్లె వైఎస్ఆర్సీపీ 13,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. పీలేరు వైఎస్ఆర్సీపీ 9,000 ప్లస్ మార్జిన్. మదనపల్లె 13,000 ప్లస్ మార్జిన్తో వైఎస్ఆర్సీపీ.
పుంగనూరు నుంచి వైఎస్ఆర్సీపీ 12,000, చంద్రగిరి నుంచి వైఎస్ఆర్సీపీ 10,000, తిరుపతి నుంచి వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. శ్రీకాళహస్తి ఎన్డీఏ అలయన్స్ 15,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. సత్యవేడు నుంచి వైఎస్ఆర్సీపీ 13,000 ప్లస్ మార్జిన్ ఉంటుంది. నగరి నుంచి ఎన్డీఏ అలయన్స్ 8,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. గంగాధర నెల్లూరు నుంచి వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. చిత్తూరు వైఎస్ఆర్సీపీ 10,000 ప్లస్ మార్జిన్తో గెలుస్తుంది. పూతలపట్టు నుంచి ఎన్డీఏ అలయన్స్ 16,000 మార్జిన్తో గెలుస్తుంది. పలమనేరు నుంచి ఎన్డీఏ అలయన్స్ 15,000 మెజార్టీతో గెలుస్తుంది. కుప్పంలో మాత్రం కీన్ కంటెస్ట్ ఉంది అని చెప్తున్నారు. కుప్పంలో కీన్ కంటెస్ట్ ఉంది, ఆ ఎన్డీఏ గెలవడానికి ఎడ్జ్ ఉంది, అంటే చంద్రబాబు గెలవడానికి ఎడ్జ్ ఉంది. ప్రజెంట్ అయితే కీన్ కంటెస్ట్ కొనసాగుతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికి సీ నెక్స్ట్ నెట్వర్క్ సర్వే ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 123 సీట్లు వస్తున్నాయి. ఎన్డీఏ అలయన్స్ పార్టీలకి 50 సీట్లు వస్తున్నాయి. మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి రాబోతుందని చెప్పి సీ నెక్స్ట్ నెట్వర్క్ రిపోర్ట్ ఇచ్చింది. Thank you.